ఇదేం బరోటి ఇది?
మొగది అది దున్నిపోతు.
ఆ, ఇది ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది?
ఆడిది బరగోడు.
అది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది? ఏరా ఏం అడుగుతాడు వీడు?
కుత్తల మండి తిక్కపుకొనివే ఎరుపుకొనివే.
ఏమి?
కావాలంటే అప్పుడప్పుడు వచ్చి మజ్జిగ తాగిపోతున్నాడు.
ఉమ్.
ఉచ్చబోయారు తాగుతా ఎందుకు మజ్జిగ మడ్డ అనుకుంటా అవసరం.
ఇంకా అంతకంటే ఏం రేటుకి పోతారు ఎండలకా?
యాలి పువ్వుందిగా నేనే బువ్వ పెడితే నువ్వు నన్నే కొట్టు. యాలిందంగా నిన్ను రాకలేక వస్తాను. పాలు మొడ్డ ఉడిచి లీటర్ ఇస్తావు, మొడ్డల పాలు అయి. ఇదన్నా పాపం రెండు లీటర్లు ఇచ్చింది పాలు. మొడ్డ ఉడిచి మొడ్డ ఎత్తావా?
ఏ గోలీ తా ఏమ్రా ఏం వినపడలేదు, ఏం చెవుడేమ్రా?
ఏనా ఏం నా చెప్పాలన్నా?
ఏమ్రా బరగొడ్లు ఎన్ని లీటర్ పాలు ఇచ్చాయి? ఏం కథరా ఇవి? మంచి పాలు తాగి తాగి తెల్లగా తీ- తయారైనావు.
అంతే కదుంగా. ఏనా చెప్పాలా?
ఏ- ఎన్ని లీటర్లు ఇచ్చాయరా పాలు ఇవి?
ఓ
ఎన్ని లీటర్లు ఇచ్చినాయి?
దొడ్డికైతే ప్యాడ్ అయితే రోజు ఒక బకెట్ నిండి ఇచ్చింది.
ఉం. పేడ మాకెళ్ళరా, పేడ నువ్వు తీసుకో పా నీ మంచి చేస్తారా పోనా.
మందే పరోట్లు అంతే కాదు.
అందుకనే పాలు తాగి తాగి తెల్లగా తయారైనావా? కాదు ఏ
యాపల్ల.
అంటే అంతకు ముందర కరుపుకున్నామంటున్నా ఎట్టా?
కాదు ఎట్టట అమ్ముతావా?
అమ్ముతానా.
ఆ, ఇదేం బరోటి ఇది?
మొగది అది దున్నిపోతు.
ఆ, ఇది ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది?
ఆడిది బరగోడు.
అది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది? ఏరా ఏం అడుగుతాడు వీడు?
కుత్తల మండి తిక్కపుకొనివే ఎరుపుకొనివే.
ఏమిరా
మొగది ఏమన్నా పాలిచ్చాది? ఏంది మాటలు మాడతారున్నా మీరు?
దున్నపోతండి కదరా, మొగదని ఎప్పుడు అన్నావు?
దున్నపోతంటే ఏంది మొగది?
థా ఇప్పుడు నేను దున్నపోతాను తిడతా.
అందుకే పిల్లప్పుడు బడి కొమ్మనింటారు. ఏంది మాటలు చెప్తావు?
సరేలే, ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది ఇది?
ఇంకా నాకు మెంటల్ ఎక్కాకున్నా ఏంది నువ్వు?
ఏరా ఏమా వీడు?
రే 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 అడిగిన దానికి సమాధానం చెప్పు. యాడికి ఎగబారుతానా పోయి
ఆ, ఏ ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అంటే
చెప్పు, ఎన్ని లీటర్లు ఇస్తుంది?
కాదున్నా మొగది ఏడ పాలిచ్చాది? ఏంది మాటలు మాడుతున్నారు ఇద్దరు?
అంటే దున్నపోతు అంటే మొగోడా?
అది మొదే.
దున్నపోతు అంటే మొగోడు
సరే అదే అదే ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది
మొగోడే
అంటే చెప్పు మరి.
అది? అదే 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 అది అది చిన్నది.
పిల్ల మొగది అన్న పాలిచ్చాది. ఏంది మాటలు మాడుతుంటావు?
మళ్ళీ పాలకు కాదురా ఇవన్నీ సాకేది నువ్వు.
పిల్ల మొగది ఏడిచాది?
ఇదంటే దున్నపోతు పాలు ఏదంటే మళ్ళీ అది పాలు నీకేమైందిరా? అది దున్నపోత, అది ఆడిదే మొగదే.
పిల్లది నా ఆడిది నాది పిల్లన్నా.
మళ్ళీ అది ఎందుకు ఏదిరా పాలు?
ఏమిరా
నువ్వు ఇచ్చావా పాలు?
ఎవరు నేను పరగొట్టినారా?
నువ్వు మళ్ళా
నువ్వు ఇచ్చావురా పాలు? మెడబట్టి దెంగుతా వేసి.
మళ్ళా ఏంది మాటలు మాడుతున్నావు?
సరే ఎంతో చెప్పు, పాలు ఇచ్చేది చెప్పు.
ఇదే డెబ్బై వేలు పోనా?
ఉమ్. డెబ్బై వేలు ఎందుకురా?
మూడా మూడా ఒకటే ఒకటే డెబ్బై వేల
ఒకటే
థాయ్ లీటర్ ఎంతరా పాలు?
లీటర్ పాలు డెబ్బై రూపాయలు.
ఈ ఎన్ని లీటర్లు ఇచ్చేది రోజు?
మూడు లీటర్లు.
మూడు ఆ, డెబ్బై డెబ్బై ఎంత?
పొద్దున మూడు లీటర్లు.
ఏడు మూడు ఎంతరా?
డెబ్బై డెబ్బై
ఆ, ఎంత?
రెండు వందల పది
రెండు వందల నలభై నలభై.
రెండు వందల ఆ, రెండు వందల నలభై అంటే రెండు వేల నాలుగు వందలు ఎక్కిచ్చాము.
రెండు వేల నాలుగు వందలులే.
ఆ, ఒక నెల పాలు ఒప్పించుకొని మళ్ళీ తీసుకొచ్చా.
కావాలంటే అప్పుడప్పుడు వచ్చి మజ్జిగ తాగిపోతున్నాడు.
ఉచ్చబోయారు తాగుతా ఎందుకు మజ్జిగ మడ్డ అనుకుంటా.
ఇంకా అంతకంటే ఏం రేటుకి పోతారు ఎండల కాలం?
అవసరం లేదు పనైనా. ఏంది నా మీరు ఏంది వ్యాపారాలు చేస్తారన్నా మీరు?
ఏం విరతా
మడ్డ ఉడిచి ఏ వ్యాపారం చేసి తెంగుతారు?
అది రెండు లీటర్లు పాలు ఇచ్చాది, రెండు వేలు ఎక్కిచ్చాము. పో మసాలా కటకరా పోంగ దాన్ని, పో బండి కట్టేసి.
లేరా
దా నో అది
అదెంత అది?
పదివేలు ఇప్పుడు దానికి.
పాలు ఇయ్యలే మొడ్డి ఇయ్యలే, నువ్వు మళ్ళీ పదివేలు అడుగుతావా దానికి? వెయ్యి రూపాయలు ఇచ్చా కట్టయిపో ఇంటికాడ.
మడ్డ ఉడుసు కట్ట ఏం మలవాయి తెంగుతున్నావా అట్టా?
అమ్మసాన్
నువ్వు ఒకటే రేటు చెప్పరా నాయన, నువ్వేదో
ఒకటే రేటు ఏడొచ్చాయినా మాకు, మాకే దెంగినాయి దెంగు మాలు రేటుకున్నాయి.
రే రే మా గొర్రె రోజు లీటర్ ఇచ్చాది, మూడు వేలే గొర్రె. నువ్వు మళ్ళీ ఇదేంద్రా రెండు లీటర్లు ఇచ్చేది మహా అంటే కనుక ఒక ఆరు వేలు అవుతుంది, డెబ్బై వేలు ఎందుకు అవుతుందిరా?
గొర్రె గుద్ద దెంగించుకొని కూడా తరం కాదు, కోసుకొని తిని కానీ చెప్పు. గొర్రె ఏంది మాటలు మాడుతున్నా?
మళ్ళీ ఇది కోసుకొని తిని కూడా తరం కాదు కదరా.
ఎవరైనా గొర్రె పాలు అవుతారా?
ఎందుకు తాగలరా?
ఎందుకు తాగరా గొర్రెపాలు?
మళ్ళా గొర్రె పాలు అవుతారా? ఏ తిక్కపోకున్నా మాట అయిపోయా నీకు?
ఎందుకు తాగతా? సర్లే ఇంకొక నూరు రూపాయలు ఎక్కువ ఇచ్చా కట్టేయి, ఇంటికాడ తెచ్చి కట్టేయి,
ఏడా
ఇంటికాడ తెచ్చి కట్టేయరా, ఇంటికాడ తెచ్చి కట్టే.
ఏంది గుద్దాయమని కాకుండా ఎవరిస్తారు నీకు రెండు వేలకు? పెద్ద డాన్ అనుకున్నా నువ్వు ఎట్టా?
ఏ తా గుద్దా మూసుకో.
ఇంత రే ఈ
ఏ
అవు నో నువ్వు రాదులేనా, డెబ్బై వేలకు తక్కువ
రేటు కంటే ఓరా నాయన, ఈ రేటు కంటే ఎక్కువ అమ్ముకోలేవు, నా మాట విను.
రే
వద్దులేనా, నేను మొత్తం
కొంటావని పిలుచుకొచ్చిన.
నేపేను తనకి పాలు రావు మొట్టరావు, దీన్ని తోలుకొని పోతా.
అమ్ముకుంటా.
ఎట్లా పాలు రాని చేయాలరా నీకు?
దెంగుతారు నీకేం మడ్డ తెలుసు? అది దెంగు నా మడ్డ వాయిలే,
తా ఇది ఆడిదండి కూడా పాలు ఇయ్యలే ఏమిరా? అది ఆడిదంటే మళ్ళీ పాలు ఇయ్యలే మళ్ళీ అది.
నా మడ్డ వాయి నాకేం అది పొడుస్తుంది.
ఇది ఇంతలా ఇది ఇంతలా ఉంది.
సర్లేరా సర్లే, మూడు వేలు నాలుగు వేలు ఇస్తాను, మూడు వేలు ఇస్తాను.
నా వద్దులేనా, ఏంది నువ్వు
ఒరే నువ్వు మళ్ళీ అమ్ముకోలేవురా, నా మాట విను.
రే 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 ఎందుకు రాదంటారు?
మడ్డ వాయిలే అమ్ముకో. నాకేం నేను పాలైనా అమ్ముకుంటా నాకేం.
రే ఎందుకు రా పాలు ఇచ్చిందని అంటారు రేట్ అది.
అవు అవు దీన్ని సంతలో కోసి అమ్ముతారు, నీకేం మడ్డ తెలుసు?
ఇది పాలు ఇయ్యదు కదా, దీన్ని వెయ్యి రూపాయలు ఇచ్చా, దీన్ని తొలకపోతా. అది పాలు ఇచ్చింది కాబట్టి డెబ్బై వేలు అన్నావు, ఇది పాలు ఇయ్యలే వెయ్యి రూపాయలు ఇచ్చా.
పోండా స్వామి నా
ఒరే అది పాలు ఇయ్యదురా, వెయ్యి రూపాయలు ఇచ్చారా దానికి?
ఏం గుత్త ఎంగించుకోవాలా వెయ్యి రూపాయలతో? ఏం మడ్డ ఉడసాలా
తా మళ్ళీ అది పాలు ఇయ్యలే కదరా, అంతలా ఉంది పాలు ఇయ్యలే మళ్ళీ అది.
తెంచు మళ్ళా రారా, నేనేదో పిలుచుకొని వచ్చిన, ఏదో తక్కువ రేటుకి ఇచ్చావులేని మన పిల్లోడు అని చెప్పి పిలుచుకొని వచ్చి నువ్వే రేగబారుతున్నావు మొగని మీదకే.
మసాంత మన పిల్లోడు గొలిగాడంటే మేము వచ్చినాం.
చెప్పు నా, ఏంది చెప్పు.
అది ఆడిది పాలు ఇచ్చాది రెండు లీటర్లు, ఇది పాలు ఏదంటున్నావు. ఎద్దు అలా ఎంత ఉందో చూడు, ఎంత
సరే ఒక యాభై అట్నే ఇట్నే తెచ్చు పోదాం.
ఏంది కొన్నా దానికి కూడా పాలు వచ్చాయి, నా బుట్టకాయలు ఉండితే పాలు వచ్చాయి దాని గురించి.
వెయ్యి ఇచ్చా దీనికి, వెయ్యి రూపాయలు ఇచ్చా. మళ్ళీ తాగు పిక్కొని.
వట్టకాయలు పిండితే ఏంది పాలు రైతు నీకు పిండుతా, నీకు ఒకసారి చూద్దాం.
బరగడ్లాగా వచ్చాయిలన్నా.
బరగొట్లాక
ఒరే అది ఇప్పుడు దున్నపోతా యాదో, అది పాలు ఇయ్యలే, ఏం చేస్తావు దాన్ని పట్టుకొని పోతా.
దున్నపోతే పొన్న బుట్టకాయలు ఉండిపో, బాగా వచ్చాయి పాలు చిక్కగా.
పో పిండికరాపో, పోయి పిండికరాపరా.
ఏ ఏలప్పుడు అంటే ఏలప్పుడు వండుతారా? దానికి మూడొచ్చేప్పుడు వండుతారు.
మూడు నాలుగు రాదు.
కానీ
నువ్వు ఏంది నా మీది నా మడ్డది ఏంది?
అది అది నాకు ఇప్పుడు రెండు వేలు ఇచ్చా, రెండు లీటర్లు
ఏ లంజా కొడుకు ఇచ్చా నీకు రెండు వేలకు?
తా, మన రెండు లీటర్లు పాలు ఇచ్చే పాలు డెబ్బై రూపాయలే.
ఆ తులివే కన్నా కూడా తరం కాదు పని లెక్క. వద్దు పనానా.
రెండు వేలు ఇచ్చా.
గుద్ద ఎంగించుకో రెండు వేలతో, వద్దు పో.
ఇంకొక నూరు ఎక్కువ ఇచ్చా. అది పాలు మరి అది పాలు ఇయ్యలే చేయలే ఎందుకు అది?
ఆతులే. కూర్చొని ఆతులే కన్నా కూడా తరం కాదు పనానా, వద్దు పో దేవుడు.
అది పాలు ఇయ్యదు దాన్ని.
వద్దులేనా, నువ్వేంది ఐదు రూపాయలు రూపాయలు అంటే కుత్తలో పెట్టుకోవాలి అది.
చూడు, సెట్ చేయి మస్తాన్, సెట్ చేయి.
సర్లే, నూరు ఇప్పించలే.
సెట్ చేయి.
కానీ పోరాంగా.
ఏంటికి మడ్డ కూర్చో నీకు రెండు రూపాయలు
అమ్ముకోలేవురా ఇంకా అంత రేటు కంటే ఎక్కువరా. పో.
వద్దు మన్నా, ఏంది నువ్వు?
తాయ్ సాయంత్రం పెరిగేసి ఇచ్చా.
ఓ అవసరం లేదులే.
సాయంత్రం పెరిగేసి ఇచ్చా పోరా.
ఆ ఏరుతాది ఎత్తి పేడ తెచ్చి పిల్లంలో బేసి.
దా,
ఎట్టో ఒకటి సెట్ చేయి.
నా పోరినా, నేను కసు తప్పుకాలు పోరి. ఏంది మీది నా మడ్డ?
ఒరే నీ కసు మళ్ళీ ఎందుకు రారా మళ్ళీ రేటు
ఏమి రా?
తెంగుతాటనే ఏంది మీది ఆతులోది ఏందంతా?
ఒరే రెండు వేలు ఇచ్చా అంటాను రా.
నా, నీ నీతి మాట చెప్పాక నాకు దెంగినట.
రామ్మ పోదాం, మనం పోదాం.
సెట్ చేస్తలే బాబు.
మన ఇంటి నూరు పెరిగేసి ఇచ్చారు పూక.
ఇంకొక నూరు నేను సెట్ చేస్తలే.
దెంగినాను అనుకో కింద పడతావు.
ఏమిరా కాలుతో తంతే పేడలు దొల్లుతా వేసి.
ఏమి మళ్ళా
అది నా కొడుకు వీడు ఏదో బర్గర్లు అమ్మిద్దానంటే
నువ్వు దాన్ని తోలకరా.
మడ్డలే అవసరం లేదు. నా దెంగారి నుంచి దెంగారి నా మడ్డ ఇస్తారు వ్యాపారాలు దెంగోపా. మీరు కొనే మొఖాలా మీది? నా మడ్డ ముఖం ఉన్నట్టుంది మీది.
తాయ్.
మీరు కొనే ముఖమా?
రే
ఏంది నా మీది, ఏంది నా మడ్డ అంతా?
కూర్ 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 కూర్.
దెంగారి నుంచి
చెప్తే అయినవే.
ఏమి ఏడిపోతావు?
మడ్డ నా బొరగొడ్డు బువ్వ తినాలప.
దెంగేసేటివే సరిపోయా.
నీకు నూరు రూపాయలు ఇచ్చా, నువ్వు పాలు ఏవి నా కొడుకు దొంగ నా కొడుకు ఏరా.
దెంగాలే దెంగ నిన్ను పొరకొత్తా పొరకొత్తా.
నువ్వు ఎట్టా అది పాలు ఏదంట?
ఆ దెంగారి నుంచి.
పాలు ఇయ్యలేరా దాన్ని?
నువ్వు కద్దరితో కేసి నేను సర్పంచ్ అనుకున్నావేమో, దెంగుతా నేను. అన్న స్వామి ఏంది నీది?
సర్లే.
నువ్వు ఇంకోసారి రే
నో, అవసరం లేదు పో.
సరే, సరే,
నువ్వు బరగడ్డ అమ్ముకున్నావు అనుకో, మీ ఇంటికి రోడ్డు అయిపోయాను కొడక, రోడ్డు పగలదెంగి కాళ్ళు వేసి రోడ్డు వేసి రేషన్ కార్డు క్యాన్సిల్ చేస్తా.
అమ్మను పో. వేయకుండా మన ఎవరిని బెదిరిస్తావా బిడా? నాకేనేం మనుషులు అన్నారు.
రే వీళ్ళింటికి కొలాయి పోతా.
నో, పోనా స్వామి.
వీళ్ళింటికి కొలాయి నీళ్ళు కొలాయి నీళ్ళు త- కొలాయి నీళ్ళు తీసి దెంగి వేరే గల్లి తిప్పు.
పడకుండా మన పో, నేను ఆడ పోయి తొట్లో పోరు.
ఒరే ఈ రోడ్డున పడతారా నా మాట వినరా.
మడ్డమైలే పడితే
తా!
ఇంకొక నూరు ఇప్పించలే కానీలే.
ఊరికి
ఊరిది ఇంకా ఊరు తీసుకొని పోతాను.
ఏం కుత్తలో పెట్టుకోవాలా? ఏం కుత్తలో పెట్టుకోవాలా?
రే ఊరికి సర్పంచ్ నువ్వు, నా మాట నువ్వు లేకుంటే నీది ఊళ్ళో కొంప కూడా ఉండదు.
నీకు ఎన్ని మాటలు చెప్పాలా? షోలలో మడ పెట్టినారా, కళ్ళలో మడ పెట్టినారా? ఎన్ని మాటలు చెప్పాలా నీకు రాదు అని చెప్పినా.
నీ ఇంటికి రోడ్డు ఉందే లేదా?
ఏంది ఉంటే ఏం లేకుంటే ఏమి?
ఫోన్ చేయి.
లెక్క కాదు, చేతిలో మడ్డ పెట్టిపో.
ఫోన్ చేయి, నీ ఇంటికి రోడ్డు క్యాన్సిల్ చేద్దాము.
ఏంది మాట్లాడతావు?
ఒరే
తీసేంగి నీ ఇంటికి రోడ్డు.
మడ్డ వైపు
రే వాన పడితే మీ ఇంటి ముందర నీళ్ళు కుండలు కుండలు ఉండాలి.
బొచ్చు వైపు పా పా నో,
ఒరే నీకు ఇబ్బంది పడతారా? బరగొడ్డు ఈరా సార్ ఊరికినే ఇస్తా
పోదాం ఉండు. దీన్ని
వద్దు పా.
లెక్క లేకుండా ఒకటే
దీన్ని నిప్పు, దీన్ని నిప్పుకొని పోదాం. తా సర్పంచ్ నువ్వు
నాకే ఇంక నీ అట్లే.
మరి నాకు గుద్దల మండిచ్చారనుకో.
ఏం రాను తమాషాలు దెంగుతాను, బరగల కింద తొక్కుతాయి నీ నిన్ను చెట్టు కట్టాయి నా కొడుకు నీ.
ఏంది నా మీద ఇప్పుడు చెప్పాలి?
గొబ్బు నా కొడుకు.
ఊతటనే ఏంది మీది?
నువ్వు నువ్వు బరగలు ఇప్పుకొని చెల్లెళ్ళకి రా రెట్టొచ్చా సుచ్చా.
రారిపో వచ్చా నడుచుకుంటా వచ్చా.
బరగొడ్డు దాన్ని నిప్పుకొని రా. నువ్వు బర్రెలు ఇప్పుకొని చెల్లెకి రెట్టొచ్చా సుచ్చా.
పా దెంగేరి నుంచి ఇంకా మీరు
కొడుక ఎంత ఇది? ఎంత అయిపోయాయి? డెబ్బై వేలు కదా.
డెబ్బై వేలు అంట.
చెప్తాయి నా కొడుకు.
సర్లే, ఇంకొక నూట ఒక నూరు చాలు, నూరు చాలే ఇంకా.
చాలా నా కొడుకు బరగొళ్ళు ఇడు రాని చెల్లెళ్ళకి చెప్తాను.
కుత్త పుసుకోం పాంగా ఉన్నా గిడా
నువ్వు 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 పంచాయతీ గారు రారా ఎప్పుడన్నా, సర్పంచ్ గారు అని ఎప్పుడన్నా రా చెప్తా అప్పుడు నీకు.
మడ్డొచ్చా పంచాయతీకి. మా ఇంట్లో ఏం గొడవలు లేవు పో.
కొడుక చెప్తా నీకు. ఈ నా కొడుకు కుళాయిలు కుళాయిలు ఇన్నింటికి నీళ్ళు ఇన్ని నీళ్ళు కూడా పోకూడదు ఇంటికి రోడ్డు అని తీసంగి నా కొడుకు, తీసంగి నా కొడుకు.
నువ్వు దెంగేయండి అరసకుండా ఏంది నీది? మడ్డవైపోరి చెరువులు మత్తుగా ఉన్నాయి, బావిలోంచి తోడుకొచ్చుకుంటా పోయి.
ఈ నీ ఆధార్ కార్డుల పేర్లు తీసంగు, రేషన్ కార్డు అందుకు తీసంగి నా కొడుకు, తీసంగి నా కొడుకు అన్నీ
ఆ మడ్డబాయి పోరి లచ్చనంగా పోయి
సర్లేరా, కానీ అయిపోదురా.
సార్.
వద్దు పన్నా
మరి మళ్ళీ అమ్ముకోలేవురా, నా మాట వినరా.
పోపో వద్దు పో. నీ చెల్లు మీ ఇద్దరు చెల్లులు పెట్టినా కూడా తనం కాదు.
లే అది పాలు ఇయ్యదు మర్యాదగా దాన్ని తెచ్చి ఇంటికాడ కట్టేయి.
రావు పోరి. ఎందుకు ఇయ్యదంటే ఎందుకు ఇయ్యదు?
రాత్రి రాత్రి తోడుకు పెరిగేసుకోపో అంతే.
దాని ఒట్టకాయలు వండితే పాలు వచ్చాయి, అమృతం ఉన్నట్టున్నాయి.
నేను చెప్పినా కూడా వెనకవా? నేను చెప్పినా కూడా వెనకవా? నువ్వు బరగొట్లు ఇప్పుకొని మొత్తం గుడ్డలల్లా కట్ట కట్టుకొని రెడీగా ఉండు, ఊరేసా నీకు. నువ్వు నీ ఇష్టం
ఊరు ఇడిపి వాడిని ఊరు ఇడిపిద్దాం రా, వాడిని ఊరు ఇడిపిద్దాం
ఉంటా పో,
చూడు చూడు అంటే చూసుకో, నా మాట విను.
రా,
అంతే పో, అంతే పో,
వాడిని వాడిని ఊరు ఇడిపిద్దాం రా, ఊరు ఇడిపిద్దాం రా.
పోతావా?
పక్కన పో.
చూడు నా మాట విను.
పంపిరా వద్దురా.
వద్దు పన్నా. ఏంది ఎన్ని మాటలు చెప్పాలి నీకు? ఎన్ని మాటలు చెప్పాలంటే దెంగేరి ఉన్నా కరీడా.
వా వాని ఇంటికి రోడ్డు కుళాయిలు అన్నీ తీసాం. గంప తీసుకో, గంప తీసుకో, గంప తీసుకో, తీసుకురా.
ఏంది నా మడ్డ మీద నా ఇట్ట మడ్డల మండి ఆఖరి గుత్తల మండి లేకుండా ఏంది మీది నా గంపలు తెంగిపోతా?
పా ఇంతసేపు వ్యాపారం చేసినా గంపని పారా తా బా.
అరబే మడ్డగాని కావాలా?
నీ కథ మళ్ళీ చూస్తాను, రేపు
మడ్డగాడు ఇచ్చాడు
మళ్ళీ
చూస్తాను.
అతగాడు.
చూస్తాంలే నీ కథ కొడుక, అప్పుడు చెప్తాం నీకు.
మడ్డ గుడిచి సాగలేకపోతుంటే మీకు మళ్ళీ.